హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నేనైతే కృష్ణునికి ప్రసాదము అటుకులతోటైతే చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ముందు జీడిపప్పు అయితే వే వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత బాదం పప్పు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కిస్మిస్లు కూడా వేయించుకుందాం. ఇవన్నీ వేగిపోయిన తర్వాత లావటి అటుకులు ఉంటాయి కదా, అటుకులతోటి ప్రసాదం చాలా మంచిగా వస్తుంది. సో ఈ ఈ కప్పుడైతే తీసుకున్నాను నేను లావటి అటుకులు. అదే నెయ్యిలో వేసుకొని వేయించుకోవాలి. తొందరగా అయిపోయిద్ది ఇది, క్విక్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రసాదం అయితే కంప్లీట్ అయ్యిద్ది. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత దీనిలోకి వేడి వేడి పాలు అయితే వేసుకోవాలి. అటుకుల క్వాంటిటీని బట్టి పాలు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి మనం కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని పెట్టుకున్న తర్వాత పాలన్నీ ఇంకిపోయినాయి కదా, అటుకులు మంచిగా కుక్ అయినవి. ఇప్పుడు బెల్లం వేసుకొని కలుపుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే బెల్లం అదే కరిగిపోతుంది, సరిపోద్ది. చూసారు కదా, అటుకుల ప్రసాదం అయితే తయారైంది. మా వీధిలో పిల్లలందరూ స్కూల్కి కృష్ణుని వేషం వేసుకొని గోపిక గోపికలాగా తయారై చక్కగా నిన్ననైతే వెళ్ళారు పిల్లలందరూ. స్కూల్లో కాంపిటీషన్స్ ఉంటాయి కదా, మనకు కృష్ణునికి పెట్టడానికి అటుకుల ప్రసాదం అయితే తయారైంది. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు అవన్నీ వేసుకోవాలి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.